ఖబర్దార్ రేవంత్ రెడ్డి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? అసలు దివ్యాంగులకు పెన్షన్లు పెంచుతాం అనుకుంటున్నావు లేదనుకుంటున్నావు అసలు నువ్వు? ఉం? ఈరోజు మన మెదక్ పట్టణమైన పట్టణంలోని దివ్యాంగుల సమస్యలపైన మేము పోరాట చర్చించ చర్చించుకోవడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామాన కూడా కమిటీలు వేయడం జరుగుతుంది. మీ పైన మీకు మూడుకొచ్చిందిగా పోతారిగా. సీఎం రేవంత్ రెడ్డి, మీరు చేసిన కుంభకోణాలు ఎన్నో ఉన్నాయి, అవి మీరు కప్పిపుచ్చుకుంటున్నారు. మీరు పెన్షన్స్ ఆరు వేల రూపాయలు వేస్తారా వేయరా? ఇప్పటికి సంవత్సరం అవుతుంది. ఇంకో విషయం వస్తే బస్ పాస్లు అయ్యా, మీరు బస్ బస్ పాస్ విషయంలో వచ్చేసి మహిళలకు మన ట్రాన్స్జెండర్స్కి ఫ్రీ ఇచ్చారు. దివ్యాంగులకు కనిపిస్తలేమా? మేము అసలు రాష్ట్రంలో లేమా? మేడం, అప్పటి నాకు.